ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున థియేటర్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదల సందర్భంగా విక్టరీ వెంకటేష్ అభిమానులు భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. సినిమా ముగిసిన అనంతరం ప్రేక్షకులను సినిమా వివరాల గురించి అడిగి తెలుసుకున్న ఎస్ఆర్ఆర్ న్యూస్ సిబ్బంది కుటుంబ తరహా నేపథ్యం కలిగిన సినిమాని సినిమాలోని పాటలు, కథ బాగా నచ్చాయని ప్రేక్షకులు విక్టరీ వెంకటేష్ అభిమానులు ఉర్రూతలూగుతూ సినిమా సూపర్గా ఉందంటూ కితాబునిచ్చారు.
Welcome to S R R news. ఇప్పుడే మనము సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా దగ్గరికి వచ్చాం రివ్యూ కోసమని. మరి భ్రమరాంబ థియేటర్ దగ్గర మొదటి షో ఇప్పుడే వదిలారు. మరి దీని యొక్క రివ్యూ ఏంటనేది వస్తున్నటువంటి ప్రేక్షకులను అడిగి తెలుసుకుందాం. ఆ, హలో అండి, మీ పేరు? ఆ, ఎలా ఉంది సంక్రాంతికి వస్తున్నాం?
Super hit, super hit, hundred hundred days పక్కా సినిమా.
గట్టిగా.
మరి అనిల్ రావిపూడి వెంకటేష్ గారి కాంబినేషన్ మూడోసారి హిట్ అయినట్టేనా?
Super hit, bumper hit, hundred రోజులు పక్కా మూవీ.
హండ్రెడ్ డేస్ పక్కా అని చెప్తున్నారు. హ్యాట్రిక్ కొట్టేశారు అయితే ముగ్గురు.
పక్కా హ్యాట్రిక్ కొట్టేశాడు. జై విక్టరీ.
ఓకే అండి, ఓకే ఓకే. నేను కూడా ఉండాలా?
ఆ, ఉండు.
హాయ్ అండి, నా పేరు రాఘవేంద్ర. నేను దోర్నాల విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ మెంబర్ని. ఇప్పుడే ఎనిమిదింటి షోకి వెళ్ళొచ్చామండి. సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఫుల్ కామెడీ ఉంది. సెకండ్ హాఫ్ కొంచెం స్టోరీ పెట్టాడు, చాలా బాగుంది. టోటల్ గా సినిమా చూసి ఆ ప్రేక్షకుడు నవ్వకుంటే నేను బెట్టు పెడతానండి. సినిమా చూసి నవ్వకుండా.
సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుంది? సినిమా ఎట్టుందన్న?
Super highlight.
అన్న సినిమా ఎట్టుందన్న? పాటలు ఎట్లున్నాయి? సినిమా ఎట్లుంది? ఎట్లుంది సినిమా? నచ్చిందా? పాటలు బాగుంది. గోదావరి గట్టు సాంగ్ ఎట్లుంది? సూపర్ ఉంది. సినిమా ఎట్లుందన్న? పాట ఎట్లుంది? గోదావరి గట్టు సాంగ్ డ్యాన్స్ బాగా చేశాడు వెంకటేష్. సినిమా బాగుందమ్మా. గోదావరి గట్టు సాంగ్ ఎట్లుంది? బాగుంది. బుల్ రెడ్డి యాక్టింగ్ ఎట్టుంది?